జమ్మికుంట పట్టణంలోని విద్యారణ్య ఆవాస విద్యాలయంలో విద్యార్థుల అడ్మిషన్ల స్టడీ తల్లిదండ్రులతో సమావేశం నిర్వహించడం జరిగింది. సరస్వతి విద్యాపీఠం చదువుతో పాటు సాంప్రదాయాలు, క్రమశిక్షణ నేర్పించడం లక్ష్యంగా పనిచేయడం జరుగుతుందని, విద్యారణ్య ఆవాస విద్యాలయం ప్రారంభమైనప్పటి నుండి ఇప్పటి వరకు ఏ ఒక్కరి దగ్గరికి కూడా అడ్మిషన్ నిమిత్తం వెళ్లలేదని, ఇక్కడి వాతావరణ పరిస్థితులు, విద్యార్థుల పట్ల ఉపాధ్యాయులు చూపుతున్న శ్రద్ధ తల్లిదండ్రులు గమనించి వారికి వారి అడ్మిషన్ తీసుకోవడం జరుగుతుందని పేర్కొన్నారు. 1వ తరగతి నుండి 9వ తరగతి వరకు అడ్మిషన్లు ఇంగ్లీష్ మీడియంలో తీసుకోవడం జరుగుతుందని, 520 సంఖ్య దాటిన తర్వాత అడ్మిషన్లు తీసుకునే ప్రసక్తి ఉండదని నిర్వాహకులు తెలిపారు. ఈ విషయాలన్నీ కూడా తల్లిదండ్రులకు తెలియజేయడం ద్వారా ఇక్కడి విద్యారణ్య ఆవాస విద్యాలయం చేస్తున్న కార్యక్రమాలు, అనుసరిస్తున్న విధానాల గురించి తెలియడం జరుగుతుందని పేర్కొన్నారు.
సరస్వతి విద్యాపీఠం 1973లో ప్రారంభమైంది. దీని ఉద్దేశం కేవలం చదువుతో పాటు సంస్కారాలు, అట్లాగే దేశభక్తి, దైవభక్తి, తల్లిదండ్రుల ఎడల భక్తి శ్రద్ధలు ఉండేటువంటి విద్యార్థులను తయారు చేయడం అనేటువంటిది ప్రత్యేకం. అలా వేరు వేరు చోట్లకెళ్ళి వాళ్ళ పోషకుల అంటే తల్లిదండ్రుల యొక్క అభిప్రాయాలను తీసుకొని వాళ్ళ అభిప్రాయాల ప్రకారం విద్యార్థులను పెంచడము జరుగుతుంది. ఎప్పుడు ఎక్కడికి కూడా మేము వెళ్ళి క్యాన్వాసింగ్ అనేటువంటిది మేము ఎప్పుడు చేయము. క్యాన్వాసింగ్ చేయకుండా తల్లిదండ్రులయే వాళ్ళ పిల్లలను, మాకు కావలసినటువంటి పిల్లలను వాళ్ళు పంపడం అనేటువంటిది జరుగుతుంది. ఎప్పుడు గత 3 సంవత్సరాలు కాబట్టి కాదు, గత ఇంగ్లీష్ మీడియం ప్రారంభమైన నుండి కూడా ఎప్పుడు కూడా మేము క్యాన్వాసింగ్ అనేటువంటిది వెళ్ళడం లేదు. వాళ్ళ యొక్క అభిప్రాయాలు, ఇక్కడికి వెళ్ళినటువంటి విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రుల యొక్క అభిప్రాయాల ప్రకారమే ఈనాడు విద్యార్థులు తల్లిదండ్రులు వస్తున్నారు. ఇప్పుడు గత ఒక్క ఈ తేదీ ఉంటుంది అని ప్రకటించడమే మా పని. మిగతా ఉండేటువంటి తల్లిదండ్రులు ఇప్పుడు చదివించే తల్లిదండ్రులే కాదు, ఇంతకుముందు చదివించి వాళ్ళ పిల్లలు ప్రయోజకులై ఉన్నారు. వాళ్ళ తల్లిదండ్రులు కూడా మాకు ప్రత్యేకంగా సేవలు అందిస్తున్నారు. అట్లాగే ప్రతి విద్యార్థిని దసరా సెలవులకు కానీ దీపావళి సెలవులకు కానీ మళ్ళీ ప్రత్యేకంగా బస్సులు ఏర్పాటు చేసి వాళ్ళ వాళ్ళ ఇంట్లకు కూడా చేర్చేటువంటి కార్యకర్తలు కూడా మన ఆవాస విద్యాలయానికి ఉన్నారు. కాబట్టి వీళ్ళందరూ మన దగ్గరికి వస్తున్నారు. తల్లిదండ్రులు ఇక్కడికి రాకున్నా కూడా ఇక్కడ ఉన్నటువంటి డాక్టర్స్, ఇక్కడ ఉన్నటువంటి అదే ఫీజు తీసుకుంటారు. 50 రూపాయలు మాత్రమే ఫీజు తీసుకొని వాళ్ళకు సేవలు అందించేటువంటిది చూస్తున్నారు. చాలా తక్కువ మందులు రాసి వాళ్ళ యొక్క ఏదే వాళ్ళ బాగోగులు చూసేటువంటి డాక్టర్లు కూడా సరస్వతి శిశు మందిరానికి ఉన్నారు. వాళ్ళు కూడా దాదాపుగా ఒక 10-15 మంది డాక్టర్లు మన విద్యార్థులే, మన పాఠశాలలో పనిచేసి ఈ పాఠశాల అభివృద్ధి కోసం కృషి చేసేటువంటి వారే ఉన్నారు. ఈ పాఠశాల అభివృద్ధి కూడా కేవలం ఇప్పుడు ఇచ్చేటువంటి ఫీజులు కేవలం చదువుకు అట్లాగే భోజనానికే సరిపోతాయి. అయినప్పటికీ మరి ఈ పాఠశాల అభివృద్ధి కోసం కృషి చేసేది ఏదంటే పూర్వ విద్యార్థులే.